సివా తుమ్హారే న కోయి అప్నా, హమేషా దేఖా తుమ్హారే సప్నా, కితాబ్ దిల్ పర్ లిఖీ హుయి హై తుమ్హారీ చాహత్ కి ఏక్ రచనా, మేరీ కహానీ బస్ ఏక్ హకీకత్ హై తుమ్సే తుమ్సే, యకీన్ కర్ లో ముఝే మొహబ్బత్ హై తుమ్సే తుమ్సే. హలో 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 హలో, పాట వెంటనే మీరు మాట్లాడేస్తున్నారండి, కొంచెం ఆగాలండి అని అంటున్నారు నా చెల్లెళ్ళు. కానీ ఏంటంటే టైం అంతా కొన్ని కొన్ని అట్లా గబ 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 గబా పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అందుకని ఏంటంటే ఆ టైంని నేను పాడు చేయటం ఇష్టం లేక ఇదిగో ఇట్లా వెంటనే మాట్లాడుతున్నాను. ఎనీవే, అయితే ఇప్పుడు మీరందరూ చూశారు, థంబ్నెయిల్ చూశారు. ధర్మేంద్ర ధర్మేంద్ర పాపం చాలా, అతన్ని నేను ఇన్స్టాగ్రాము నా ఇన్స్టాగ్రామ్లో అతన్ని ఫాలో అవుతూ ఉంటాను. అతన్ని చూసినప్పుడు అతని ఫోటోలు అతనివన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. కనిపించినప్పుడు నాకు నవ్వు వస్తుందో, నవ్వాలో బాధపడాలో లేకపోతే ఇంకేం చేయాలో అర్థం కాదు, లేకపోతే జాలి పడాలో అర్థం కాదు. ఎందుకంటే ఆయన ఎక్కడో బాంబేలో తొంభై ఏళ్ళు దాటినాయి ఆయనకి. బాంబేలో లోనావాలో ఏనో ఇది ఎక్కడో ఒక ప్లేస్ ఉంటుంది, చాలా అవుట్స్కర్ట్స్లో అనమాట. ఊరి ఊరి పొలి పొలిమేరలు దాటిన తర్వాత బాం బాంబేకి అక్కడ ఒక పెద్ద ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. అక్కడ ఉంటూ ఉంటాడు ఒంటరిగా తపస్సు తపస్సు చేసే మునిగారిలాగా పాపం అక్కడ. ఎందుకంటే చేసుకున్నాడు పెళ్ళిళ్ళు, చాలా పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఎవరినైతే ప్రేమించాను అని అనుకున్నాడో ఆయన ప్రేమించా ప్రేమించటం కంటే కూడాను మనసు పడ్డాడు. మనసు పడిన తర్వాత మనసు పడ్డాడు మనసు పడ్డాడు కదా అని చెప్పి ఆ ప్రేమి ఆ ప్రేమింపబడ్డ వ్యక్తి కూడా ఏంటంటే నిజంగా ధర్మేంద్ర అంటే ఒక హీమ్యాన్ అని అంటారు కాబట్టి ఆయన మీద అందరికీ చాలా ఇష్టం కాబట్టి హేమమాలిని న్యాచురల్గా జితేంద్రను పెళ్లి చేసుకోవాల్సి చేసుకోవాలి అనుకున్నది. అట్లా మనసు తిప్పుకుని ధర్మేంద్రని పెళ్లి చేసుకుంది. అంటే ఇక్కడ మళ్ళీ నేను అదే మాట్లాడతాను, ధర్మేంద్ర కనుక నిజంగా హేమమాలిని నిజంగా ప్రేమించి నిజంగా ఆవిడ కోసమే మొత్తం ధారాదత్తం చేసి తన జీవితాన్ని చేసినట్టయితే కనుక పెళ్ళాం పిల్లలకి ఏదో కాస్తో కోస్తో ఏదో ఇట్లా చేసేవాడు అనమాట. ఏదో వాళ్ళ వాళ్ళని వాళ్ళతో దూరంగా ఉండి. కానీ ఏంటంటే ఆయనకి పాతకాలం లాంటి వాడు కాబట్టి ఏంటంటే ఆయనకంటూ ఒక ఒక రకమైన ఒక కొన్ని మోరల్స్ ఉన్నాయి కాబట్టి, ఒక నిజాయితీ, ఒక నీ ఒక నీతి ఉన్నది కాబట్టి భార్య బిడ్డల్ని వదలకుండా ఉన్నాడు. అట్లా అని హేమమాలినితో ఏం లేడండి. చాలామంది హీరోయిన్లతో జయప్రద చెప్పింది, జయప్రద సాక్షాత్తు కపిల్ శర్మ షోలో ఎవరు చా ఎక్కువ హడావుడి చేస్తారు, ఎక్కువ ఆడవాళ్లతో ఎక్కువ ఎక్కువ పరాచకాలాడి ఎక్కువ ఎవరో జోవియల్గా ఉంటారంటే ఆవిడ ముందు చెప్పలేదు, తర్వాత చెప్పింది జయప్రద ధర్మేంద్ర అని. కాబట్టి ఏంటంటే ధర్మేంద్ర తక్కువ వాడు కదండి, చాలా చక్కగా బాగా హ్యాపీగా హీరోయిన్లందరితోనూ చక్కగా చాలా వరకు తనకి కుదిరినంత వరకు చాలా హ్యాపీగానే క్లోజ్గానే ఉండేవాడు. మీనా కుమారి దగ్గర నుంచి ఇంకా అనితా రాజు గురించి అనితా రాజు అని ఇంకా చాలామంది చాలామంది మామూలుగా లేరు. ఆయన లిస్టు చెప్పుకోవాలంటే ఎప్పుడైనా కుదిరినప్పుడు చెబుతాను. ఎందుకంటే మీకు అన్నీ ఇట్లా ఇల్లిసిట్ రిలేషన్షిప్స్ గురించే మాట్లాడతారంటే ప్రపంచం అంతా ఇల్లిసిట్ రిలేషన్షిప్ మీదే ఉన్నది, సరేనా? కాబట్టి ఏంటంటే ఇప్పుడు నేను మాట్లాడినా మాట్లాడకపోయినా నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ధర్మేంద్ర గురించి ఇదనమాట. కానీ ఏంటంటే ఆయన ఇన్స్టాగ్రామ్లో ఆయనకి ధర్మేంద్రకి బూజింగ్ అంటే బాగా బాగా ఎక్కువ ఇష్టం అనమాట. అంటే తాగుడు అనమాట. తాగేసి ఏదో బాగా అట్లా అట్లా తూలిపోతూ మూ మొహం మూతి నోర్లు నోట్లో ఉన్న వస్తున్న మాటలన్నీ ముద్ద ముద్దగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటాడనమాట. హ్యాపీగా ఉండండి, మీరు చాలా హ్యాపీగా ఉండండి, మీ మీ ఆరోగ్యం బాగా చూసుకోండి, మీరు మీరు మీ జవానీని మీ యవ్వనాన్ని జక్క జాగ్రత్తగా సంరక్షించుకోండి, అది పోతే దొరకదు అని. కానీ ఏంటంటే ఆయన అట్లా చేసుకున్నాడు కాబట్టి అందరినీ అలాగే చేసుకోమంటాడు అనమాట. యవ్వనాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి, చాలా చక్కగా యూస్ చేసుకోండి అని. అయితే అయితే ఇట్లాంటి పని చేశాడు. ఇప్పుడు ధర్మేంద్ర మాత్రం ఏంటంటే చాలా మాట్లాడు మాట్లాడుతున్నారు మాటలు మాట్లాడుతూ ఉంటాడనమాట ఈ ఈ ఇన్స్టాగ్రామ్లో. పాపం ఒంటరితనం ఒకటి, అందులో వయసు వయసు పెరిగిపోయింది, తొంభై ఏళ్ళు దాటిపోయినాయి. ధర్మే హేమమాలినికి డెబ్భై ఆరేళ్ళు అంటే ఒక ఇంకొక పదమూడు సంవత్సరాలు యాడ్ చేసుకోండి. నాకు లెక్కలు కూడికలు తీసివేతలు రావు కాబట్టి ఏంటంటే మీరే లెక్కేసుకోండి, మళ్ళీ నేను చెబితే మీరు నవ్వుతారు కాబట్టి ఏంటంటే నేనేం చెప్పను. అయితే ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. భార్య బాగా అంగ అంతకంటే మరి హేమ ఆయన ఆయన పెద్దదే పెద్దవాడైపోయాడు, పెద్దగా వాడు పోయి చదస్తపు మాటలు మాట్లాడుతున్నాడు, మాట్లాడి మంత బూజింగ్లోనే మాట్లాడుతూ ఉంటాడనమాట. భార్య కూడా పెద్దదైపోయింది. భార్య పెద్దదైపోయిన తర్వాత భార్య న్యాచురల్గా పెద్దదైపో పెద్దదైపోయింది. ఆవిడ కూడా డెబ్భై ఆరు డెబ్భై ఎనిమిది ఏళ్ళు బాగానే ఉన్నాయి ఆవిడకి. అయితే మరి ఆవిడ ఫిలిం స్టార్ కాదు కాబట్టి మరి ఆవిడకి ఆవిడ ఇంకొక భార్య అని చెప్ప చెప్పబడే హేమమాలినిలాగా ఆవిడ అంత యాక్టివ్ కాదు కాబట్టి, లేకపోతే అంత మొహం అంతా ఫిల్లింగ్స్ చేసుకుని లిప్స్ ఫిల్లింగ్ ఫిల్లింగ్స్ చేసుకుని ఇవన్నీ కూడాను బాగా ఫిల్లింగ్స్ చేసుకుని బాగా మంచి మంచి మంచివి ఇవన్నీ బొటాక్స్లు గిటాక్స్లు బాగా చేసుకుంటారు కదండి. అట్లా చేసుకోలేదు పాపం ఆవిడ. కాబట్టి ఏంటంటే మరి ఇంకోటి ఏంటంటే హేమమాలిని ఆవిడ అట్లా పడున్నది పడున్నది ఎక్కడ పిల్లలు జల్లాలతో, పిల్లలు మనవరాళ్ళు మనవ మనవాళ్ళు ఆవిడతో ఏదో కాలక్షేపం ఆవిడ కాలక్షేపం ఆవిడకుంది. హేమ హేమ హేమమాలినేమో ఆవిడ గుళ్ళు గోపురాలు తిరగటము, లేకపోతే బీజేపీ బీజేపీ వాళ్ళ సభలకు వెళ్ళటము, బీజేపీకి సంబంధించిన యాక్టివిటీస్, పా రాజకీయ యాక్టివిటీస్, పార్టీ పార్టీకి సంబంధించిన యాక్టివిటీస్లో పాల్గొనటం, లేకపోతే అప్పుడప్పుడు డ్యాన్సులు, నృత్య కార్యక్రమాలు చేసుకోవటం, విపరీతమైన బిజీలో ఆవిడున్నది. ఎవ్వరికి కూడా ఎందుకు అయ్యో నా నా కోసం ఇంత ఇంత కష్టపడ్డాడు, ఇంతమంది ఇంతమంది చేత ఇన్ని మాటలు అనిపించుకున్నాడు, ఆఖరికి పిల్లలు, తల్లి, పెళ్ళాము, పిల్లలు మీతో కూడాను నిష్ఠూరాలు మాట్లాడించుకున్నాడు, కనీసం పోనీ జాగ్రత్తగా చూసుకుందామా అని కూడా పాపం ఆవిడ హేమమాలిని గారు అనుకోలేదు. మరి అనుకోలేదంటే మరి ఆవిడ అంతకంటే ఎక్కువ సంఘ సేవ చేస్తున్నది, బీజేపీ ద్వారా సంఘ సంఘ సేవ మనుషులకి చాలా సేవలు చేస్తున్నది కాబట్టి బహుశాను అదేదో చిన్న విషయము, ధర్మేంద్రకి సేవ చేసినా చేయకపోయినా మానవ సేవే మాధవ సేవ అని అనుకున్నట్టుంది. అందులో మాధవుడిని అంటే కృష్ణుడిని అంటే ఎక్కువ పూజ చేస్తుంది కాబట్టి ఆవిడ అట్లా అట్లాగూ అట్లాగూ ఆవిడ సెట్ అయిపోయింది. అట్లాగూ బీజేపీలోకి యాక్టివిటీస్ విపరీతంగా డ్యాన్స్ కార్యక్రమాలు అసలు అవి ఇవి మామూలుగా ఉండవు ఆవిడ కార్యక్రమాలు. అసలు గిరగిర గిరగిర తిరుగుతూనే ఉంటుంది. అసలు ఆవిడ మరి నిద్రపోతుందో లేదో కానీ మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఇట్లా జరిగిన సమయంలో ఏంటంటే ఈ ధర్మేంద్ర మాత్రము రెండిటికి చెడ్డ రేవడిలాగా పాపం అక్కడికి పోయి ఆ ముద్ద మాటలు మాట్లాడుతుంటూ మా మా మాట్లాడుతూ అట్లాగూ ఆ కళ్ళ మీద ఇట్ట ఇట్ట ఇట్లా ఇట్లా వాలిపోయి చూసుకుంటూ అసలు విపరీతంగా ఆయన మాత్రం ఆయన కక్కలేక మింగలేక ఏం చేయ ఏం చేయాలో తెలియక, ఎందుకంటే నువ్వే చేసుకున్నావు కదా, నువ్వు చేసుకున్న దానికి అనుభవించు అని ఎవరన్నా అంటారు కాబట్టి నోరు మూసుకుని మాట్లాడకుండా మాట్లాడకుండా ఇట్లా మాట మాట్లాడకుండా కూర్చుని, కానీ ఆప్కి ఆప్కి ధర్మేంద్ర అనే ఆప్కా ధర్మేంద్ర అనే తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోంచి మాత్రం అప్పుడప్పుడు కాస్త వెళ్ళగక్కుకుంటూ ఉంటాడనమాట. ఆయన కడుపులో బాధ దుఃఖం ఏదో ఉంటే, దుఃఖం ఉంటే మామూలుగా మందుతో తీర్చేసుకుంటూ ఉంటాడు. ఇంకా మా ఆ దుఃఖం ఇంకా బాగా తీరనిదైతే, ఇంకా బాగా దురదగా ఉంటే ఆ దుఃఖం ద్వారా ఏం ఏం చేస్తూ ఉంటాడంటే ఇదిగో ఇట్లాగూ ఇన్స్టాగ్రామ్లో అందరినీ కెలుకుతూ ఉంటాడనమాట. ఏం చేస్తున్నారు, నేను చాలా ఇదిగో నేను చూడండి, నేను నా నా చేతులు ఎంత బాగా బలంగా ఉన్నాయో అని అనుకుంటూ ఉంటాడనమాట. బలంగా ఉన్నాయని అనుకుంటాడు కాబట్టి అలా చూపిస్తూ ఉంటాడనమాట. ఇలా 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 చూపిస్తూ ఇలా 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 అంటూ చాలా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాడు. నాకు అతను అతని చేష్టలు చూస్తుంటే చిన్నపిల్లల చేష్టల్లాగా అనిపిస్తున్నాయి అనమాట. అసలు ఒకప్పుడు ధర్మేంద్రేనా ఇంత మాత్రం దేవయాని అనే ఒక ఆవిడ జర్నలిస్టును కొట్టాడు ఒక రోజున. చాలా ఫెరోషియస్గా ఉండేవాడు ధర్మేంద్ర. కాబట్టి ఏంటంటే ఇవన్నీ అతనైనా చేసింది, అసలు ఇన్ని రకాల విన్యాసాలు చేసిన మనిషి ఇవాళ కనుక నిజంగా వయో వయోవృద్ధుడైపోయిన తర్వాత ఇదిగో ఎందుకు ఇంతంత ఇట్లా చపలచిత్తంగా మాట్లాడుతున్నాడు అని తెలిసినప్పుడు చూసినప్పుడు మాత్రం కొంచెం ఆశ్చర్యంగా వేస్తుంది. ఇదే కదా జీవితం అనిపిస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.